హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరందరూ బాగుండాలా, అందులో మేము ఉండాలా. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నారైతే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలకి అయితే వెళ్ళిపోదాం రండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఏంటంటే ఇక్కడికైతే ఇంకా నేను అలాగే మా అన్నయ్య ఇంకా అలాగే వచ్చేసి మా ఆయన మేము ముగ్గురం అయితే కలిసి అయితే ఇక్కడ చేపలకైతే వచ్చామన్నమాట. చాలా రోజుల తర్వాత అయితే చేపలకైతే వచ్చామండి. మళ్ళీ అదిగాక మీకు కూడా చూపిస్తున్నాం అనమాట. ఈ రోజు వేట ఎలా జరుగుతుంది ఏందనేది మీకు చూపిస్తానండి, రండి చూద్దాం. అక్కడ వస్తుంది కదా, అదే ఆ కాలంలో ఇప్పుడైతే మేమైతే ఏట అయితే చేయబోతున్నాం అనమాట. రండి పోదారి.
హాయ్ ఫ్రెండ్స్,
ఏం చేయడానికి వచ్చినావు?
చేప కూడా పోతున్నా.
చేపలు పట్టేదానికి వచ్చినావా?
ఈరోజు చేప కొడుతున్నామని.
అబ్బో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడికైతే మేమైతే చేపలు పట్టేదానికి అయితే వచ్చామన్నమాట. చూడండి ఇక్కడ ఇంకా అలాగే ఇంకొక అన్న వస్తున్నాడు కదా మీకు. ఏ ఊరు మీది? బెంగాలా?
విజయనగరం.
ఇదే నాది, అదే నా ఊరు పేరు.
విజయనగరం
విజయనగరం అంటే విజయనగరం.
ఓహో, విజయనగరం. చూడండి ఫ్రెండ్స్, విజయనగరం నుంచి ఒకరు, ఒకరు ఆలగడ్డ నుంచి ఒకరు, ఇద్దరు కలిపి కొడితే ఇప్పుడు వేట ఎలా చేస్తారనేది చూద్దామండి. చేపల వేట అయితే ఇద్దరు చేయడానికి వచ్చినారనమాట.
అల్లుడు
అలాగే వాళ్ళతో పాటు నేను కూడా వచ్చినానండి.
లాగితే వెళ్ళిపోతారు కానీ వాళ్ళు వాళ్ళ మీద వేద్దాం.
మొత్తం ముగ్గురు మేమైతే, మా అంటే అన్నయ్య అని పిలుస్తా, అన్న, అలాగే ఇంకా మా ఆయన, నేను,
బావ అని చెప్పు.
మీ బావ
మా బావ
మీ బావ. చూడండి ఫ్రెండ్స్, అంటే ఎక్కడెక్కడి నుంచో వస్తుంటాం పోతుంటాం, అలాగే ఎన్నెన్నో ఊర్లు తిరుగుతుంటాం పోతుంటాం కదా. అలాగా ఈ అన్న ఒక ఊరు నుంచి మేము ఇంకా అక్కడి నుంచి వచ్చినాం కాబట్టి మొత్తానికైతే అందరం ఇక్కడ కలిసిమెలిసి అయితే ఉన్నామండి. ఇంకా అలాగే ఇంకా వచ్చేసి ఇంకా ఇక్కడికైతే వేట అయితే చేయడానికి వచ్చామన్నమాట, చేపల వేట అయితే.
మొన్న నైట్ రెండు వందలు ఏడు గిట్ల గిట్ల గిట్ల
చూడండి వాళ్ళిద్దరు ఏం చేస్తున్నారో చూపిస్తా మీకు. ఏం చేస్తున్నారు మీ ఇద్దరు?
పోస్తాడు ఒకటి ఊడిపోయి ఉంటే దాన్ని సరి చేసినాం ఇద్దరం కలిసి. ఓకే
చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకైతే ఈ సిరువలతో మళ్ళీ పని పడిందండి. వేటకు వచ్చామన్నమాట,
తమ్ముడు.
ఓకే,
చేపల వేటకైతే వచ్చామన్నమాట
నువ్వు నా ఎమ్మటే ఉండు, పట్టానుకో అంతే.
ఇద్దరు.
హాయ్ ఫ్రెండ్స్, చేపలు పట్టడానికి వెళ్తున్నాం.
ఇటు కాదు ఇటు కాదు పోవాల్సింది, ఇటు కాదు, రాంగ్ రూట్లో పోతున్నావు, ఆ రూట్లో పోవాలి, అది దొంగ రూటి.
చేపలు పట్టేదానికి దొంగ రూట,
ఉండో ఉండో నేను పోతా, ఏం పోతా.
చేపలకి కనపడకుండా వెళ్తున్నారండి. చూడండి మొత్తం కంపే అనమాట. ఇప్పుడు ఈ కంపలోకి అయితే వేట అయితే చేయనీకి వచ్చామండి మేమైతే. చేపల వేట కాలువ ఉందన్నమాట, ఆ కాలువకైతే వచ్చామండి. చూడండి ఎలా వెళ్తున్నాము. ఏమాత్రం తలలు ఎత్తినామంటే ఇంకా పారం కంపంతా మా మీదే. ఇంకా చూసారా ఫ్రెండ్స్, ఇంకా మా ఆయన అయితే చాలా చల్లగా అయితే వెళ్తున్నాడు అనమాట. ఎందుకంటే దానికి కనబడితే, చేపలకు కనబడితే ఇంకా కనుక్కుంటాయని ఇంకా చాలా నిదానంగా చాలా సైలెంట్గా వెళ్తున్నాడు అండి. వేసినాడండి, ఇసురాలైతే వేసేసాడు అనమాట. ఇప్పుడు ఒక వాట అయితే వేసినాడు అనమాట. చూద్దామండి ఇప్పుడు మనకు చేప పడిందా లేదనేది చూపిస్తాం మీకు. అంటే మా ఆయన చాలా దూరం వెళ్ళిపోయాడు అనమాట. నేను కూడా దగ్గరికి వెళ్తానండి మీకు చూపించడానికి, ఎందుకంటే కనబడదు కదా. పర్లేదా? పర్లేదు ఫ్రెండ్స్. కానీ ఇక్కడ బురద ఉంది కదండి, నేను కూడా ఇప్పుడైతే వెళ్తాను అనమాట. చెప్పులు అయితే వదిలి ఇంకా బురదలోకి వెళ్ళాలా, వెళ్ళి ఇంకా వాళ్ళ దగ్గరికి అయితే వెళ్తే మనమైతే చక్కగా వీడియో అయితే తీసుకోవచ్చు అనమాట. అప్పుడైతే మీకైతే అవపడిద్దండి, లేదంటే అవపడదన్నమాట. నేను ఇక్కడనే ఉండి తీస్తే అవపడదన్నమాట మీకైతే. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనమైతే ఇంకా అక్కడికి వెళ్దామండి. ఈ బురద చూడండి ఎలా ఉందో, ఈ బురదని నేను తొక్కుంటూ వెళ్ళాలన్నమాట. ఇంకా నేనైతే బయలుదేరుతున్నానండి, అక్కడికి వెళ్ళినాక చూపిస్తాను మీకు. చూడండి ఫ్రెండ్స్, నేను కూడా నీళ్ళలోకి అయితే వచ్చేసాను అనమాట. అంటే నీళ్ళు తగ్గాయన్నమాట. నీళ్ళు తగ్గినాయి కాబట్టి ఇంకా మనకైతే నీళ్ళలోకైతే రాగలిగిన నేనైతే. చూసారా ఫ్రెండ్స్, ఒక్క చేప కూడా అయితే పడటం లేదు ఇప్పటికైతే. ఇప్పుడు వరకు అయితే ఒక చేప అనేది పడలేదండి మాకైతే. చూద్దాం, పడలేదులే ఒక చేప కూడా.
చేపలు మొత్తం తింటూ ఉన్నాయి.
అయ్యో ఏంది ఒక చేప కూడా పడలేదు మనకి. అలా కూర వండుకుంటామా వండుకోలేమా?
మడతాం మడతాం మడతాం.
చూడండి ఫ్రెండ్స్ ఎంత ఉందో కాలువ, చాలా అంటే చాలా ఎక్కువే ఉందండి కాలువ అయితే. ఇక్కడైతే చాలా పెద్ద కాలువ అనమాట. ఇక్కడ నుంచి ఇంకా వెళ్తూనే ఉంటుందండి కాలువ అయితే. అలాగే ఇక్కడ చూడండి, అదేంది గేట్లా లేదంటే చేపలా? చేపలకు బుట్ట కట్టినరా? చూడండి ఫ్రెండ్స్, అక్కడైతే చేపలకైతే బుట్ట అయితే కట్టినారంట. పొడుగు అయితే చాలా పొడుగు కట్టినారండి. వస్తుందా ఫ్రెండ్స్? అంత చూడండి, నేనైతే జూమ్ చేసి అయితే లాగి చూపిస్తున్నా మీకైతే. చూడండి, చాలా దూరం ఉందన్నమాట. అదేనమాట, నేను గేట్లు అనుకున్నా కానీ గేట్లు కదటండి. చేపలకైతే ఇంకా బుట్ట మాదిరిగా అయితే బుట్టలు అయితే కట్టినారనమాట. ఆ బుట్టలో పోయి చేపలు పడేటట్టుగా కట్టారండి. చూసినారు కదా ఫ్రెండ్స్. అలాగే అయితే మనకైతే ఇప్పుడైతే ఇంకా వేట అయితే ఒక రకంగా అయితే జరుగుతుంది. ఇంకా ఇప్పుడు వరకు అయితే ఆయన వల వేస్తూనే ఉన్నాడు, కానీ చేపలు అయితే పడలేదనమాట. చూద్దాం పడతాయా లేదనేది కూడా చూద్దామండి. అక్కడైతే ఒక అన్న అయితే అక్కడ పోయి కూర్చున్నాడు. ఇంకా మా ఆయన అయితే వల పట్టుకొని చేపలు ఏ దిక్కున్నాయి ఏంది అని చూస్తున్నాడు అనమాట. ఎటు వాళ్ళకి వచ్చాయి ఏంది అనేది చూస్తున్నాడు అండి చేపలు అయితే.
చేపలు ఎగురుతూ ఎగురుతూ ఎగురుతూ
ఉదయం ఎగిరినాయి కానీ ఇప్పుడు చేపలు ఎగరలేదులే, సైలెంట్గా ఉన్నాయా, నిశ్శబ్దంగా ఉన్నాయి నీళ్ళల్లో. ఏం చేయాలబ్బా మరి, మనకి తినే రుణం ఉంటే పడతాయి. ఒకరికి ఇద్దరం, ఇద్దరికి ముగ్గురం వచ్చినాం కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, చేపలు పడిన తర్వాత చూపిస్తానండి మీకైతే. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మళ్ళీ ఇంకొక వాళ్ళు అయితే తీసుకొచ్చారనమాట. ఇప్పుడు ఈ వాళ్ళతో పట్టలేదనమాట. ఇప్పుడు ఇంకా ఆ వాళ్ళతో చూద్దామండి. ఇడుపుడు వాళ్ళు అయితే తెచ్చారనమాట. ఏం అది
ఇది పైన అలా ఇది కూడా అలా
ఇడుపుడు వలన చూడండి, ఇడుపుడు వల్ల అయితే ఇంకైతే ఆ పక్క ఈ పక్క అయితే ఇద్దరైతే దాని అయితే ఇంకా తీసి ఇంకా చేపలకైతే వేయడానికైతే ఇప్పుడైతే చూస్తున్నారండి.
తీసి అదేలే ఆగు.
ఇప్పుడు ఇదేసి పట్టడానికా అంత దొబ్బుకుంటే వాళ్ళనా
పెట్టేసి మూటే ఐస్ పడతాయి,
పెట్టేసి గమ్ము ఉంటే అవి పడతాయా?
ఐస్ పడతాయి.
తరమాల ఇప్పుడు చేపలని లేదా
ఆ పక్క వాళ్ళ బయట లోపల
ఆ పక్క వలేస్తే ఈ పక్క వచ్చి పడతాయా?
ఈ పక్క వస్తారు.
చూద్దామండి. ఇంకా మా ఆయన అయితే ఇంకొక ఐడియా అయితే చేస్తున్నాడు అనమాట. చూడండి చేపలకైతే ఎలా పడుతున్నారు చూడండి నీళ్ళల్లో అయితే.
చూడండి, ఇంకా నా చేతి కూడా పట్టించాడు అనమాట మా ఆయన. నేను కూడా అయితే పట్టుకున్నాను అనమాట. ఎందుకంటే ఇంకా దీనికైతే ఒక కర్ర తీసుకొచ్చి బాపుతున్నాను అనమాట. చూద్దామండి ఇప్పుడైతే. వావ్, చూడండి ఫ్రెండ్స్, అక్కడైతే చిన్న కర్ర అయితే బాతినాడు. ఇంకా అలాగే చూడండి ఎలా కడుతున్నాడో. ఇప్పుడైతే కట్టేదైతే అయిపోయిందండి. ఈ వల్ల కట్టి ఇంకా దాన్ని అయితే నీళ్ళలో అయితే అలా వదులుతున్నాడు అనమాట. ఎందుకంటే వదులుకునే వల అండి నీళ్ళల్లో ఇది, దీన్నే ఈడుపు వల అని కూడా అంటామండి. చూడండి అలా ఈడ్చుకుంటూ పోతున్నాడు దాన్ని వలనైతే. అలా వదులుకుంటూ వదులుకుంటూ ఇంకా భూమిలోకి అయితే అలా బాగా తొక్కి పెడుతున్నాడు అండి. చూడండి ఎలా తొక్కి పెడుతున్నాడు. ఎందుకంటే కింద పోసేసినాం కాబట్టి ఇంకా తొక్కి పెడితే అది పోదనమాట. చేపలు పడితే దీంట్లో పడతాయండి. చూసారా ఫ్రెండ్స్, ఒకటి పోయి ఒక ఐడియా పోయి ఇంకొక ఐడియా అయితే ఇప్పుడైతే ఉపయోగిస్తున్నామండి. దీనికన్నా పడతాయా పడవ అనేది చూపిస్తానండి మీకైతే. ఇంకా అలా అయితే మా ఆయన అయితే అలా దాన్ని అయితే అలా కట్టుకుంటూ పోతున్నాడు. నీళ్ళల్లో అయితే వాళ్ళైతే అలా పెట్టుకుంటూ ఇంకా ఆ వాళ్ళకి కూడా ఒక కర్ర పత్తి ఇంకా వాళ్ళు కూడా కడుతున్నారు అనమాట. అలా రెండు వరుసలు అయితే పెట్టుకుంటూ వస్తున్నాడండి. చూసారా ఫ్రెండ్స్, దాని పేరు వచ్చేసి వాళ్ళ పేరు వచ్చేసి దూది వల అని అంటామండి దాని అయితే. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చూశారు కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దీంట్లో చేపలు తరిమేటప్పుడు అలాగే పడేటప్పుడు పడిన తర్వాత కూడా చూపిస్తానండి మీకైతే. ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే అలా కడుతూ ఉన్నారనమాట నీళ్ళల్లో అయితే. చూడండి ఫ్రెండ్స్, ఈరోజైతే చేపలు అయితే ఇంకా లేవనుకుంటా.
చేపలు వేట జరగలే ఈరోజు,
చేపలు అయితే జరగలా లేవులే.
జరగలే, లేవు, పడలే ఈరోజు చేపలు. ఈరోజు ఎంతో కష్టపడిన దీని దీని మీద నమ్మకం పెట్టుకుంది. దీంట్లో చేపలు అయితే మొదటైతే ఇటైతే ఇక్కడైతే బాగా ఆపిస్తుంది కదా, ఇటు వెళ్తున్నాయి చేపలు. పోనీలే చేపలే ఉంటుంది దీంట్లో, చేపలు ఉంటాయని చెప్పి దీనికి వల అడ్డ పెట్టి దీనికి వల వేస్తే చేపలు పడలే, ఏం పడలే, చేపలు కనిపి కనపడలే. దొంగ దొంగ చేపలు తెచ్చుడటి మంచి అయితే కాదు.
ఆశలు నిరాశలై వెళుతున్నాం ఇంటికి.
ఈరోజు చేపలు పడలేదు, బాధగా ఉంది.
చాలా బాధగా ఉంది ఈరోజు చేపల కూర లేదు.
సర్లే, ఈరోజు కాకపోతే మీరు రేపు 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 ఖచ్చితంగా పట్టి మీకు చూపించి నేను కూడా సంతోషపడతాను.
కూర వండుకొని తింటాం అంతేనా?
అంతే.
ఓకే బాయ్ చెప్పు.
Okay friends, bye. Next video అయితే చేపలు చేపలు అయితే పట్టి పట్టేసి చూపిస్తాను మీకు అయితే. ఇప్పుడైతే మనకైతే చేపలు అయితే పడలేదండి, కాబట్టి కొద్దిగా బాధగా ఉంది. రేపైతే ఖచ్చితంగా చేపలు పట్టి మీకు చూపిస్తా. అట్లాగే నేను కూడా కూర కూర చేసుకుని తింటా.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇంకా అయితే మేమైతే ఇక్కడికైతే చేపల వేటకైతే వచ్చాము. కాకపోతే ఇంకా ఏం ఏమైందంటే లాస్ట్కి వచ్చేసి ఇంత ఘోరం జరుగుతుందని అయితే మేము అనుకోలేదండి. ఈరోజు అయితే తిందామని ఎంతో ఆశగా వచ్చినాం, కానీ ఆశలన్నీ నిరాశలు అయిపోయినాయి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ అయితే ఇంకా మళ్ళీ రేపు వీడియోలో అయితే చూపిస్తామండి మీకైతే చేపలు పట్టి మరి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో నచ్చినట్టయితే మీకైతే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాను, చూస్తుండండి. అలాగే ఒక మంచి వీడియో అయితే మళ్ళీ మీ ముందుంటాం. Okay bye.